ఫ్రెండ్స్ ఇగండి ద్రాక్ష, ఇగండి నల్ల ద్రాక్ష అండి. ఇగండి గుత్తులు గుత్తులు పూసాయి చాలాను. ఇదైతే చిన్నది, ఇంకా ఇంకా మీకు పెద్ద పాదుంది చూపిస్తాను. ఇదండి నల్ల ద్రాక్షనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద పాదు, చాలా వచ్చే ద్రాక్ష. ముల్లంకాడలండి. ముల్లంకాడలు అయితే చాలా ఉన్నాయి. మాకు తెలిసిన అమ్మాయి అనమాట. ఇక్కడికి వచ్చాను. గుత్తులు గుత్తులుగా కిందకి వచ్చేసాయి చూడండి. ఇగండి రెండు మూడు కాడలు ఉంటాయండి. మా మేడ మీద ఉన్న చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కూడా దీని ఇదండి. అంటే చిన్నది ఇరుపుకున్న అప్పుడు ఇరిపేస్తే తీసుకుని వెళ్ళి వేసాను. మరి ఇంకా అనకండి, ఎరక్కాస్తుంటాయి కాయలు. కిందకు కూడా అలబడ్డాయి చూడండి. ఫ్రెండ్స్ అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మీ లైకే ఈ ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పైకి ఉంది పాదు, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక గుర్తు చూడండి. ఇంకా ఇప్పుడిప్పుడు వస్తున్నాయండి. చూసారు కదా, మొత్తం అంతా నల్ల ద్రాక్ష అండి. ఇంకా ఇప్పుడే కాపు వస్తుందండి.
చూసారు కదా, ఇదంతా మా ఎక్స్ సర్వీస్‌మెన్ కాలనీ. ఎక్స్ సర్వీస్‌మెన్ colony అంటే ములంకాడలు అదుర్స్ చాలా బాగుంటాయండి ములంకాడలు అయితే మాత్రం. ఇదిగోండి చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో ఇల్లు, అలాగుంటుంది మా ఏరియా అయితే. అగండి కొండల మధ్యలో ఉంటుంది. మొన్న ఒక రెండు మూడు ఉండేయండి ద్రాక్ష గుత్తులు, అయితే తీసేశారు. ఇదిగోండి ఇదొక గుత్తు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. satya vantakala channel ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.